అనకాపల్లి జిల్లా ఎస్ రాయవరం మండలం కోరుప్రోలు గవర్నమెంట్ హైస్కూల్కు చెందిన 10th class విద్యార్థులు హోంమంత్రి అనితకు కృతజ్ఞతలు తెలిపారు. తమకు సైకిళ్లు పంపిణీ చేయడంతో టైంకు స్కూల్కు వెళుతున్నట్లు తెలిపారు. డొక్కా సీతమ్మ పథకం ద్వారా ఏర్పాటు చేసిన మధ్యాహ్న భోజనం చాలా రుచికరంగా ఉందని తెలిపారు.
నువ్వు తొక్కితే తర్వాత రా ముందుకి.
ఎవరు? సీన్ కదా. ఏ శ్రీను.
నమస్కారం, నేను జెడ్పిహెచ్ఎస్ కొరుప్రోలు నుంచి anakapallidistrict నుంచి మాట్లాడుతున్నాను. గవర్నమెంట్ అందజేసే పథకాలు మాకు చాలా ఉపయోగకరంగా ఉన్నాయి. తల్లికి వందనం అనే స్కీమ్ మాకు ఆర్థిక స్థాయిలో కూడా చాలా ఉపయోగపడుతుంది. డొక్కా సీతమ్మవారి భోజనం మాకు ఎంతో రుచిగా, ఆనందదాయకంగా, ఆరోగ్యకరంగా ఉంటుంది. ముందుగా చెప్పాలంటే మాకు స్కూల్కి రావాలంటే చాలా లేట్ అయిపోయేది. బస్సులు, ఆటోలు అంటూ పట్టుకొని వచ్చేయడం చాలా లేట్గా చేరుకునే వాళ్ళం. మేము స్కూల్కి ఇప్పుడు అనిత మేడం గారు, మా హోమ్ మినిస్టర్ మేడం అయినటువంటి అనిత మేడం గారు మాకు సైకిల్ పంపిణీ చేశారు. ఆ సైకిల్ ఇవ్వడం వల్ల మేము స్కూల్కి ఇన్ టైంలో రీచ్ అవుతున్నాము. మా అనిత మేడం గారికి మేము సైకిల్ పంపిణీ చేసినందుకు మాకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you.
Good morning to all, and I pay my sincere thanks to the government of Andhra Pradesh, especially the Chief Minister Nara Chandrababu Naidu Garu and Deputy Chief Minister Shri Konidela Pawan Kalyan Garu. We are so happy to saying this today. And schemes like the government of Andhra Pradesh has provided the Sarvepalli Radhakrishnan Vidyarthi Mitra kits are so helpful to gain the basic needs like school uniform, shoes and etc. And schemes like another scheme which plays its pivotal role in creating government school children to get nutritious food, which is Dokka Seethamma Madhyana Bhojana Pathakam. And another scheme like Talliki Vandanam plays its pivotal role to create and enlightenment our ideas towards the human resource development in our country. Especially today, it is a great honor today to share my feelings, and I pay my beautiful regards to the Home Minister Srimati Vangalapudi Anitha Garu for giving this beautiful cycles to reach our destination, which is schools, and it makes us to reach the schools in time. Until then, we are so afraid to and we are so lack to reach our schools in time. It makes so difficult to reach the classes in time and etc. are being so bad for the conditions our place behind them. And today we are getting cycles, and we are so happy to say that we are now reaching our schools in time with good attention. And thanks to giving these wonderful cycles and placing these wonderful schemes like this. My name is Lokesh Mulati. I am signing off, and we are so thanks from our constituency, and we are from ZPHS Koruprolu, from the village and from village Koruprolu, and we are forgotten that Human Resource Development Minister and Educational Minister Sri Lokesh Garu, and we pay sincere thanks to all of this. Thank you.
అనకాపల్లి జిల్లా ఎస్రాయవరం మండలం జిల్లా పరిషత్ హై స్కూల్ ప్లస్ ప్రధానోపాధ్యాయులుగా మరియు ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో పాఠశాల విద్యార్థులందరికీ కూడా చాలా చక్కగా ఉపయోగపడే విధంగా ఉన్నాయండి. ఉదాహరణకు చూసిన కనుక మధ్యాహ్న భోజన పథకం ద్వారా మరి చాలామంది విద్యార్థులకి, పేద విద్యార్థులకి మధ్యాహ్న భోజనం చక్కగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా మరి రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తున్నటువంటి మరియు ఏవైతే యూనిఫామ్స్ ఉన్నాయో, షూస్ ఉన్నాయో, బెల్ట్స్ ఉన్నాయో, అదేవిధంగా టెక్స్ట్ బుక్స్, నోట్స్ ఇవన్నీ కూడా విద్యార్థులు చక్కగా చదువుకుని రాబోయే రోజుల్లో మంచి మరి భావి పౌరులుగా ఎదగడానికి కావాల్సినటువంటి అన్ని అవసరాలు కూడా, కనీస అవసరాలు అన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరి ప్రొవైడ్ చేస్తూ విద్యార్థులను ప్రోత్సహిస్తుంది. అంతేకాకుండా మరి పాఠశాల విద్యార్థులు మా పాఠశాలకు రావాలంటే చుట్టుపక్కల ఉన్నటువంటి సుమారు ఒక 10 కిలోమీటర్ల నుంచి 10 గ్రామాల నుంచి విద్యార్థులు వస్తున్నారు. దూర ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థుల కోసం బస్సు సౌకర్యం అయితే ఉంది, కానీ సకాలంలో బస్సు అందుబాటులో లేకపోవటం వల్ల కొంతమంది ఆలస్యంగా రావడం జరిగేది. మరి మన హోమ్ మినిస్టర్ గారైనటువంటి మరి అనితా మేడం గారు, అదేవిధంగా మరి మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు ప్రత్యేకమైనటువంటి చొరవతోటి మరి పాఠశాల విద్యార్థులకి సైకిళ్ళు పంపిణీ కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది. ఈ సైకిళ్ళు సుమారు ఎస్రాయవరం మండలంలో ఉన్నటువంటి అన్ని పాఠశాలల్లో 10వ తరగతి చదువుతున్నటువంటి ఆడపిల్లలకి మగపిల్లలకి కూడా అందజేయడం జరిగింది. మా పాఠశాలలో 95 సైకిళ్ళు ఇచ్చారండి. మరి ఈ సైకిళ్ళు విద్యార్థులు సకాలంలో పాఠశాలకు హాజరవడానికి ఎంతగానో సహాయం చేస్తాయి. ప్రధానంగా సైకిల్ తొక్కటం వలన మరి ఫిట్నెస్ పెరగడం, దాంతోపాటు మెంటల్గా కూడా వాళ్ళు స్ట్రెస్ లేకుండా కూడా ఉంటారు. మరి ఇంత చక్కటి అవకాశాన్ని ఇచ్చి విద్యార్థుల్ని అన్ని రకాలుగా ప్రోత్సహిస్తున్నటువంటి మన రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా మన గ్రామ పెద్దలకి అందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir.